రాజుగారి ప్రాపకం అవంతి దేశాన్ని ఏలే భాస్కరసేనుడు సమర్థుడైన పరిపాలకునిగా పేరు తెచ్చుకున్నాడు అందుకు చాలా వరకు కారణం సుమాన్యుడు అనే రాజుగారి సలహాదారుడు అతను రాజోద్యోగులకు సంబంధించిన వ్యవహారాలన్నీ చూసేవాడు ఏ ఏ శాఖలకు ఎందరెందరో ఉద్యోగులు అవసరమో ఎవరెవరి పదవులు పెంచవచ్చునో ఎవరి జీతాలు ఎంత ఉండాలో రాజుకు చెప్పడం సుమాన్యుడి పని ఎంతో కీలకమైన బాధ్యత నిర్వహిస్తున్నప్పటికీ సుమాన్యుడిని గురించి చాలామందికి తెలీదు అతని బాధ్యతలు అందరికీ తెలిసిపోతే కొందరు ఉద్యోగులు అతన్ని ఆశ్రయించి లాభం పొందే ప్రయత్నం చేయవచ్చని భాస్కరసేనుడు అతని ఉద్యోగాన్ని రహస్యంగా ఉంచాడు సుమాన్యుడు ఫలానా ఉద్యోగం చేస్తున్నాడని అతని భార్య లక్ష్మికి కూడా తెలియదు కానీ అతను చేసే ఉద్యోగం చాలా ముఖ్యమైనదని ఆమెకు తెలుసును ఎంతకాలం గడిచినా తన భర్త సంపాదన పెరగకపోవటం ఆమెకు చాలా బాధగా ఉండేది ఆ విషయం ఆమె హెచ్చరించినప్పుడల్లా సుమాన్యుడు మన సంపాదన మనకు చాలనప్పుడు కదా అని ఆమె మాట తోసిపారేసేవాడు పారేసేవాడు ఆఖరికి లక్ష్మి తన భర్తతో గట్టిగానే తగు ఆడింది మీకన్నా వెనుక వచ్చిన వాళ్ళు మీకంటే చిన్న పనులు చేస్తున్న వాళ్ళు అప్పుడే మేడలు కట్టేస్తున్నారు మనం మాత్రం చేత కాని వాళ్ళలా సొంత ఇల్లు కట్టుకోలేకుండా ఉన్నాం ఇలా అని లక్ష్మి కొందరు పేర్లు చెప్పింది అయితే ఇంత స్వల్పకాలంలో వాళ్ళకు అంత డబ్బు ఎలాగొచ్చిందంటావు అని సుమాన్యుడు అడిగాడు రాజుగారి ప్రాపకం వల్ల ఈ రోజుల్లో ముక్కుకు సూటిగా మన పనులు మనం చేసుకుంటూ పోతే లాభం లేదు తరచూ రాజదర్శనం చేసుకుంటుండాలి ఆయనను పొగుడుతుండాలి తృణము ప్రణమో అర్పించుకోవాలి కుచేలుడు కూడా కృష్ణుడికి అటుకులిస్తేనే కృష్ణుడు అతనికి అష్టైశ్వర్యాలు ఇచ్చాడు అన్నది లక్ష్మి భార్య మాటలు సుమాన్యుడి మీద బాగా పనిచేశాయి అది మొదలు అతను రాజదర్శనం చేసుకునే వారిని శ్రద్ధగా గమనించసాగాడు నాలుగు మెచ్చుకోలు కబుర్లు చెప్పి ఏ చిన్న వస్తువు అయినా కానుక ఇచ్చుకున్నా వారికి దర్శనం లభిస్తున్నది కానీ తాను సంవత్సరం కష్టపడి సంపాదించే డబ్బు విలుక్షణాల క్షణాల మీద సంపాదిస్తున్నారు ఈ సత్యం గ్రహించినాక సుమాన్యుడి మనసు మారింది అతను నెమ్మదిగా తన పద్ధతులను మార్చుకోసాగాడు పని కల్పించుకొని ఒకటికి రెండు సార్లు రాజును చూడబోవటము మాటలతో ఆయనను సంతోషపెట్టడానికి ప్రయత్నించడము చిన్న కానుకలు సమర్పించుకోవటము ప్రారంభించాడు అతను ఇలా కొన్ని రోజులు జరిగిన మీదట భాస్కరసేన మహారాజు తన ప్రధానమంత్రితో సుమాన్యుడి స్థానంలో మరొక వ్యక్తిని నియమించడం అవసరం అనిపిస్తున్నది సుమాన్యుడికి మరొక ఉద్యోగం చూద్దాం మీ ఉద్దేశం ఏమిటి అన్నాడు సుమాన్యుడి లాంటి సమర్థుడు అతను చేసే పనికి వేరొకరు మనకి దొరకడం కష్టం అనుకుంటాను అన్నాడు ప్రధానమంత్రి అతనిలో పూర్వం ఉండిన సామర్థ్యం ఇప్పుడు లేదని నాకు అనుమానం కలిగింది అన్నాడు రాజు ఎందువల్ల అని ప్రధానమంత్రి అడిగాడు ఒకప్పుడు అతను తన పనులన్నీ తానే చూసుకొని తాను చేసిన నిర్ణయాన్ని నాకు తెలపడానికి మాత్రమే వచ్చేవాడు ఇప్పుడు అతని నిర్ణయం నాకే వదిలేస్తున్నాడు వెనుకటిలా కాకుండా ఇప్పుడు అతను నన్ను తరచూ వచ్చి చూస్తున్నాడు అంటే తీరుబడి ఎక్కువైందన్నమాట చిన్న చిన్న కానుకలిచ్చి నన్ను సంతోషపెట్ట ప్రయత్నిస్తున్నాడు ఇది వరకు నన్ను తన పనితో సంతోషపెట్టేవాడు కానుకలతో సంతోషపెడుతున్నాడంటే పనిలో అతని నేర్పు తగ్గిందనే కదా అన్నాడు రాజు ప్రధానమంత్రి ఒక్క క్షణం ఆలోచించి ఒకసారి నన్ను అతనితో మాట్లాడి చూడనివ్వండి అన్నాడు రాజు సరేనన్నాడు ప్రధానమంత్రి సుమాన్యుణ్ణి కలుసుకొని సమర్థుడైన ఉద్యోగి తన బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తాడు అసమర్థుడైన ఉద్యోగి రాజుగారి ప్రాపకంతో పైకి రావాలనుకుంటాడు ఇటీవల నీ ప్రవర్తన చూసి రాజుగారికి నీపై నమ్మకం పోయింది నీ ఉద్యోగం మూడే పరిస్థితి వచ్చింది అన్నాడు సుమాన్యుడు తన బాధ ప్రధానమంత్రికి చెప్పుకున్నాడు అంతా విని ప్రధానమంత్రి రాజుకు చెప్పాడు భాస్కరసేనుడికి తన పొరపాటు అర్థమైంది సుమాన్యుడు వంటి దక్షత కలవాడు తప్పుదారి పడితే తాను తెలుసుకోగలిగాడు కానీ అదే పద్ధతి అవలంబించిన అసమర్థులను ఆయన కనిపెట్టలేకపోయాడు ఆయన సుమాన్యుడికి చక్కటి భవంతి కట్టించి ఇచ్చి తనను పొగడవచ్చే వారిని తనకు కానుకలిచ్చేవారిని విమర్శన దృష్టితో చూడడం నేర్చుకున్నాడు క్రమంగా దేశంలో అసమర్థులకు రాజుగారి ప్రాపకం తగ్గిపోయింది ఇంతటితో ఈ కథ ముగిసింది ఇటువంటి మరిన్ని మంచి మంచి కథల కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి